Hi friends, welcome to my channel. ఈరోజు అయితే చూడండి నేను ఏం చేయబోతున్నా. ఇంకా వర్షాలు అయితే మళ్ళీ హైదరాబాద్ అయితే మూడు నాలుగు రోజుల నుంచి అయితే వర్షం అయితే వస్తూనే ఉంది. కొంచెం మధ్యాహ్నం అయితే తెలిసిపోతుంది, మళ్ళీ మూడు నాలుగు కాగానే కురుస్తూనే ఉందన్నమాట. మళ్ళీ మార్నింగ్ దాకా ఏమన్నా తినటానికి చేయి తినటానికి చేయి అంటే ఏమన్నా తీసుకొచ్చుకుంటాం మిక్చర్కి ఇట్లా అంటే నాకు గుర్తొచ్చిందనమాట. ఇవైతే షాప్లో అయితే ఎక్కడైనా దొరుకుతాయి, ఇట్లా చిప్స్ లెక్కనే అనమాట. అవి తీసుకొచ్చి మంచిగా నూనెలో వేయించి పిల్లలకి కొంచెం జర ఉప్పు కారం అన్నీ వేసి కలిపి పెడితే మంచిగా తింటారు. మిక్చర్ లెక్క అయితే తింటారు. నేనైతే మా పిల్లల కోసం అయితే ఇదైతే రెడీ చేస్తున్నాను అనమాట. మనం బయట మిక్చర్ అంటే వాళ్ళు కూడా ఇట్లనే ఇవే అయితే చేస్తారు, కానీ వాళ్ళు ఏ రకంగా ఏ నూనెలో వేసి చేస్తారో తెలియదు కదా. మనమైతే సరిపోని నూనె వేసుకొని ఇంక అప్పటికప్పుడు చేసుకుంటాం. అయినా మనం ఫ్రెష్ నూనె వేస్తాం. బయట అల్లా ఎన్ని దోమలు పడతాయో, ఎన్ని ఈగలు పడతాయో, ఎంత డస్ట్ వచ్చి పడిద్దో. కానీ ఎట్లయినా ఇంట్లో చేసుకున్న కంటే బయట బయట చేసిన టేస్ట్ ఉంటాయి అనమాట. ఎందుకుంటాయి అంటే ఇంకా అట్లా పురుగులు పడ్డాయి, ఈగలు పడ్డాయి, దోమలు పడ్డాయి చేస్తారు కాబట్టి సూపర్గా ఉంటాయి. ఇంట్లో ఫ్రెష్గా చేస్తే మంచిగా ఉండవు అనమాట. ఇంకా మా పిల్లలు అయితే ప్రస్తుతం అయితే తిన్నారు, సూపర్ అవుతున్నాయి. సగం డబ్బా అయితే అయిపోయింది. పల్లీలు, పుట్నాలు, కరివేపాకు ఇవన్నీ అయితే తీసుకొచ్చుకున్నా రెడీ చేయడానికే. పుట్నాలు అయితే జరని కొన్ని ఇంట్లోనే ఉన్నాయి. మళ్ళీ వాడిని షాప్కి మంచి షాప్కి పంపించి పల్లీలు అయితే తెప్పించి మిక్చర్కి అయితే రెడీ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా పిల్లలు ఏదో ఒకటి స్నాక్స్ ఊరికే అడుగుతారు కదా, షాప్కు ఊరికే ఆ జంక్ ఫుడ్ అయితే తినిపియొద్దు ఎక్కువ అంటే చెప్తున్నా. అప్పుడప్పుడు అంటే ఏమనుకోవచ్చు, కానీ రోజు అయితే తినిపించలేం కదా. అందుకోసం అయితే ఇలా సింపుల్గా మిక్చర్ రెడీ చేసుకోవచ్చు ఇంట్లోనే. ఇంకోటి శనగపప్పు నానబెట్టి ఆయిల్లో వేయించుకొని అది కూడా ఇట్లనే తాలింపు వేసుకుంటే బాగుంటుంది. అది కూడా మిక్చరే. నేను అట్లా కూడా అయితే మళ్ళీ ఒక బ్లాగ్ అయితే పెడతా. ఇంకోటి శనగపిండి తెచ్చి బూందీ అయినా పోసుకోవచ్చు. ఇంకా అవన్నీ తీసుకొచ్చి ఇలా కలుపుకుంటే ఇంకా బాగుంటుంది. ఎందుకు ఊరికే బయట పిల్లలకైతే బయట ఫుడ్ అయితే ఎక్కువ తినవద్దు, వాళ్ళ బాడీ పెరిగిద్ది అనమాట, బ్రెయిన్ పెరగదు బయట ఫుడ్ అయితే పెడితే. మెయిన్ ఆయిల్ ఫుడ్ బయటది పెట్టొద్దు. ఫ్రూట్స్ తిన్నంత బెటర్ అయితే ఏదీ లేదబ్బా. ఈ నూనెలో ఏమేమి వేస్తారో చెప్పిన కదా, ఇంకా అట్లనే చేస్తారు. మా పిల్లలు అయితే మంచి హ్యాపీగా అయితే తిన్నారు. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొత్తం నిదానంగా సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే మంచిగా ఎగుతాయి అనమాట. స్పీడ్ స్పీడ్ పెడితే పైన పైన అయితే మాడిపోతే లోపటైతే పచ్చిగుంటాయి. అందుకే ఏదైనా సిమ్లో వేయించుకోవాలా, బాగుంటుంది. వానైతే ఒక పక్క కుడుతూనే ఉంది. ఇంక ఇక ఆగుతాయా, ఎందుకు ఆగుతాయి తినటానికి, ఇంకా తినుడు పని అనమాట. ఏ చేసిన రోజు సగం తిన్నారు, మళ్ళీ నెక్స్ట్ డే అయితే ఇంకా మొత్తానికి డబ్బా ఇంకా ఖాళీ అయిపోయింది.
నెక్స్ట్ డే స్కూల్కి పోయి రావటం ఆలస్యం. సాటర్డే సాటర్డే చేసి అయితే పెట్టాలంట. మళ్ళీ మా వాళ్ళు అయితే ఎట్లా అడుగుతారు అనుకున్నాం, ఎప్పుడు ఇదే చేయి మమ్మీ అంట. వాళ్ళైతే ఇంక గిన్నెలు కడిగోళ్ళు కాదు, చేసేవాళ్ళు కాదు, పెట్టేవాళ్ళు కాదు. వాళ్ళకేముంది చేసి అంటారు. నాకు కదా తిప్పల, ఇవన్నీ ఎంచాలా, ఇవన్నీ చేయాలా. ఇంకా కరివేపాకు, పల్లీలు, పుట్నాలు మంచిగా వేయించుకొని వేసుకొని కొద్దిగా గిన్నెలో చల్లగా అయినాక మళ్ళీ దాన్ని గిన్నెలో కొన్ని దాంట్లో కొన్ని వేసుకొని మంచిగా ఉప్పు కారం అన్నీ ఒకసారి కొంచెం ఇంగువ కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇంకా అన్నీ ఒకసారి అయితే డబ్బాలో వేసుకొని మంచిగా ఇట్లా డబ్బా ఊపితే మంచిగా అవుతాయి అనమాట. డబ్బాలు వేసుకొని డబ్బా ఇట్లా ఇట్లా ఊపేస్తే మొత్తం ఇంకా అవే కలిసిపోతాయి. ఇంకా పిల్లలు అయితే మంచిగా అయితే తిన్నారు. పల్లీలు కూడా అయితే మంచిగా వేగినాయి. అవి ఎట్లున్నాయి అని టేస్ట్ అయితే నేను చేస్తున్నాను అనమాట. పల్లీలు అయితే భలేగా ఉందబ్బా, ఉప్పు కారం అన్నీ. ఇంకొకటి ఏంటంటే ఈరోజు మాది చామగడ్డ పులుసు. చామగడ్డ ఉంటుంది కదా, చామగడ్డ పులుసు అయితే పెట్టేసిన. తెచ్చింది హాఫ్ కిలో, కానీ పావు కిలో చేసిన. ఈవినింగ్ కదా, ఎక్కువ అంటే తినరు, అందుకే మళ్ళీ మార్నింగ్ అయితే ఖరాబ్ అయిపోతుంది అనేసి చామగడ్డ పులుసు అండ్ అన్నం అయితే వండుతున్నా. ఇంక ఇవతల పక్క అయితే ఇంక వాన అయితే కురుసుడు పని మీదనే ఉంది. ఇంకా నేను ఇంట్లో అయితే టీవీ సిగ్నల్ కూడా రావట్లేదు. ఇంక ఉదయగాడు రాసుకుంటారు ఊరికే దాన్ని అయితే ఏంటి ఏంటి అని అంటారు. వాళ్ళ ముందు అవి పొట్టు తీసి ఆ జిగుడంతా చూసి వాళ్ళైతే తినను కూడా తినరు. అందుకోసం అయితే బయటకు వచ్చి అయితే తీస్తున్న. యశుగాడు వీడియో తీసేది. ఈ యశుగాడు పట్టించుకోడు అనమాట, ఏది వండినా వాడు గడుపుకుంటాడు. ఇంక ఉదయగాడితోనే వస్తుంది తిప్పల. మంచి బయట ప్రశాంతంగా ఇటు చల్లటి గాలి వస్తుంది. మంచి కాలు అయితే చాపుకొని కూర్చొని పొట్టు అయితే తీసిన జిగురు జిగురు అయితే బాగా వస్తుంది అబ్బా. జరంత ఉప్పేసి అయినా ఉడకబెట్టాల, కొంచెం తగ్గుతుంది అనుకో. ఉప్పేసి ఉడకబెడితే జిగురు తగ్గుతుంది. సింపుల్గా చామగడ్డ పులుసు అయితే ఈజీగా చేసుకోవచ్చు. చెల్లి అయితే ఈరోజు డ్యూటీకి పోకుండా అయితే ఇంటికాడనే ఉంది. ఫస్ట్ టైం చామగడ్డ పులుసు తిన తిన్నదనమాట. నేను అప్పుడప్పుడు చేస్తా కానీ ఆమె ఎప్పుడు రాలేదు, అంటే టయానికి రాలేదు. ఈరోజు అయితే ఉడకంగానే వచ్చింది. నూనె వేసుకొని ప్యాన్లో అలాగే కొంచెం జీలకర్ర, తాలింపు గింజలు, అట్లనే హింగు వేసుకొని మంచిగా నూనెలో మంచిగా వేయించుకోవాలన్నమాట. అట్లా వేయించుకుంటేనే జిగురు జిగురు అయితే రాకుండా ఉంటుంది. చారు పెట్టిన, ఫ్రై చేసిన, ఇంకో టమాటాలు వేసి వండొచ్చు, బాగుంటుంది అనమాట. అలా అయితే మటన్ ఉన్నా చికెన్ ఉన్నా వేసుకొని వండుకున్న మంచిగా ఉంటుంది, చారు దగ్గరకు వస్తుంది. అయితే చిన్న చిన్న మాంసం ముక్కలు కోసినట్టయితే కోసిన. ఇంకా అవి కోసి అయితే ఇంకా తాలింపుకే రెడీగా ఉన్నాయి అనమాట. ఇంకా అవి కూరలో పడతాయి. వీడియో తీసేది అయితే ఉదయ్ గాడు మళ్ళీ ఇప్పుడు కట్ చేసినాక తీసిండు. నేనేమో కరివేపాకు పచ్చిమిరపకాయలు ఏందో తోలాడుతున్నా, వాడైతే వీడియో తీసుకుంటూనే ఉంటుండు.
అల్లం పేస్ట్ వేసి పచ్చిమిరపకాయ ఒక పచ్చిమిరపకాయ కోసేసి, కొయ్యకుండా ఇట్లా ఇరిసేయాల, మంచిగా ఉంటుంది. ఇరిసేసిన కోసేసిన పచ్చిమిరపకాయలే కానీ ఇరిసేస్తే తీసి పక్కన పెట్టవచ్చు, కోసేస్తే ఇట్లా తినాల్సి వస్తుంది. నేనైతే రెండు పచ్చిమిరపకాయలు ఇరిసేసిన, కరివేపాకు వేసిన, అల్లం పేస్ట్ వేసిన, తాలింపు గింజలు వేసిన. మీకు మళ్ళీ మళ్ళీ చెప్తాను, ఎందుకంటే చామగడ్డ పులుసు అందరికైతే పెట్టనీకైతే రాదు, అందుకోసం అయితే చెప్తున్నా. నెక్స్ట్ అయితే ఉల్లిపాయలు వేసిన, మంచిగా మగ్గనిచ్చి పసుపు వేసుకొని మూత అయితే పెట్టిన. పెట్టి వీటిని అయితే మంచిగా మగ్గనిచ్చినాకైతే ఇంకా వేసిన అనమాట. చామగడ్డలు వేసిన తర్వాత చింతపులుసు అయితే పిసికి ఇంకా అలా ఆడదెంగిన ఉప్పు కారం పసుపు అన్నీ అయితే అయిపోయా. కొద్దిగా ధనియాల పౌడర్ వేసుకుంటే, ఇంకోటి ఏంటంటే చికెన్ మసాలా అన్న మటన్ మసాలా అన్న ఉంటే వేస్తే ఇంకా బాగుంటుంది. గరం మసాలా, మటన్ మసాలా, చికెన్ మసాలా టేస్ట్ బాగుంటుంది. ఇంక ఇటు పక్క వర్షం, ఇటు పక్క మా వాళ్ళకి ఆ బూందీ చేసిన, శాంగడ్డ పులుసు. మరి ఇవాళ అయితే పనే పని అనుకోండి, నాకు పని అయితే చిన్నగా లేదు. ఇంకా ఈ ఈ నాలుగు రోజులు అయితే ఫుల్ వీడియోలు పెట్టడానికే కూడా టైం లేదు. ఇంకా ఉంటుందిగా ఇంకేదో ఒక పనులు, పనులల్లో పడి ఓపిక లేదు, దగ్గులు సర్దులు ఇంకా జ్వరాలు ఇంక వస్తున్నాయి పోతున్నాయి అందరికీ. నాకైతే బ్యాక్ పెయిన్ అయితే బాగా వస్తుంది. మళ్ళీ నేనైతే ఒకసారి నువ్వుల లడ్డు, పల్లి పల్లీల లడ్డు అయితే చేసుకోవాలా. బాగానే త్రీ మంత్స్ దాకా నొప్పి తీయలే, మళ్ళీ స్టార్ట్ అయినాయి అనమాట. నడుము నొప్పులు శాశ్వతమేమో అంకితం అనమాట మనకి. డెలివరీ అయిన వాళ్ళందరికీ నడుము నొప్పులు పర్మనెంట్. ఇంకా ఇంకా అవి వదులుకుని అవి వదిలేది లేదు, మనం వదిలించుకునేది లేదు. ఇంకా అట్లనే పసుపు వేసుకున్న, మూత పెట్టుకున్న, జరంత ఫ్రై అయ్యి అయి నూనెలో కొంచెం చిటపట నాకైతే చింతపులుసు అయితే పిసికి పోసిన. నాకు ఇంకా అప్పటికైతే వీడియో దీనికైతే పొరగాలు లేరు, వాళ్ళైతే హోంవర్క్ రాసుకుంటారు. ఇంకా నేను ఇక్కడైతే చూడండి ఉప్పు కారం అన్ని నీళ్ళు వేసి కొంచెం ఫ్రై లెక్క అయినాకైతే చామగడ్డ చా చామగడ్డ చారు అయితే రెడీ అయిపోతుంది. చింతపులుసు అయితే పోసేసిన. అందరు అంటారు ఏందమ్మా చామగడ్డ చారా అది ఏంది అంటారు. మా అమ్మ అయితే అమ్మో నాకు తల్లి చారు అనుకుంటా పోయింది అనమాట. మా అమ్మ కూడా చూసింది, కానీ మా అమ్మ అవి జిగుడు జిగుడు చూసి అమ్మో నాకు వద్దు చారు అంటుంది. చూడండి చేపల కూర ఉడికినట్టు ఉడికిందిరా నాయన, సూపరు. ఇంక ఇట్లా నీకు మీకు ఇప్పుడు నీళ్ళు నీళ్ళు అనిపిస్తుంది కదా, లాస్ట్కి అయితే ఇట్లా మొత్తం దగ్గరికి అయిపోయింది అనమాట. బాగుంది, ఎగ్దమ్కి అయిపోయింది మాది చామగడ్డ చారు అయితే కథమైంది ఫ్రెండ్స్. జరంత కొత్తిమీర వేసుకొని దింపుకుంటే అయిపోయింది. అట్లనే నెక్స్ట్ డే మా బాబు అయితే నాకు ఎలా హెల్ప్ చేస్తుండో చూడండి. యామినికి ఉదయగాడేమో డ్రెస్ వేసి సాక్స్లు వేసిండు, యష్గాడేమో వాటర్ పోస్తుండు. మీ పిల్లలు కూడా మీ ఇట్లనే హెల్ప్ చేస్తారా? హెల్ప్ చేసుడు కాదు, పని నేర్పించుడు అంటారు. వాళ్ళకైతే అప్పుడప్పుడైతే ఇలా పని అయితే నేర్పియాలా, వాళ్ళకి చెప్పాలా, వాళ్ళు చేస్తుంటారు. మనం చెప్తే కదా వాళ్ళకి తెలిసేది. వాళ్ళు చేస్తుంటే నేను వాళ్ళిద్దరు వాళ్ళని ముగ్గురు అయితే వీడియో తీస్తున్నా. నువ్వు పని చేయకుండా ఏం చేస్తున్నావు అనుకుంటారా? వాళ్ళకు కూడా నేర్పిస్తున్నా, ఎప్పుడు మనమే ఉంటాం కదా, అందుకోసం. Bye friends.